వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి.
11వ తేదీ జరిగే బీసీల సమర భేరిని, 11వ తేదీ జరిగే బీసీల సమర భేరిని.
జై భీమ్ అందరికీ, మీడియా మిత్రులకు. ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాల్లో బహుజన్ సమాజ్ పార్టీ బీసీ సమన్వయ కమిటీ అన్ని జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసుల ముందర మహాధర్నా ఏర్పాటు చేయడం జరిగినది. బహుజన్ సమాజ్ పార్టీ ఆ మహాధర్నాకి బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ మరి ఆ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, మరి అదేవిధంగా ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం మరి పక్క రాష్ట్రంలో అక్కడ సమగ్ర కులగన తేల్చినది, మరి ఆంధ్రప్రదేశ్లో కూడా సమగ్ర కులగన తేల్చాలనే డిమాండ్తో మరి ఇక్కడ అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాలంటే ఉద్యోగాల్లో కానీ, రాజకీయాల్లో కానీ, ఆర్థికంగా కానీ, మరి అన్ని రంగాలలో అన్ని సామాజిక వర్గాలు న్యాయం జరగాలంటే ఏకైక మార్గము సమగ్ర కులగన జరగాలి. ఎన్నికల్లో 52% రిజర్వేషన్లు అన్ని సామాజిక వర్గాలకి కేటాయించాలని బహుజన్ సమాజ్ పార్టీ ఒక నిర్ణయం తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నది. మరి అందుకు బీసీ సమన్వయ కమిటీ నాయకత్వం కూడా అదే పంతాలోనే మరి మేము దాన్ని ముందుకు నడిపిస్తూ మేము కూడా పూర్తిగా సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా పాల్గొంటున్నారు. అందులో భాగంగానే అనంతపురం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీలంతా కలిసి ఇక్కడ మహాధర్నా, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందర బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వంలో అక్కడ ఏర్పాటు చేసినది. మరి అందుకు పూర్తిగా మేము మద్దతు ప్రకటిస్తూ పెద్ద ఎత్తున ఆ రోజు మహాత్మా జ్యోతిరావుకి పూలమాలలేసి అక్కడి నుంచి ర్యాలీతో మేము వెళ్ళి పూర్తిగా మద్దతు ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి.